మిర్చి, పొగాకు, అరటి, మామిడి, ఎర్రగడ్డ, అదే ఉల్లిగడ్డ, ఏ రైతైనా చూడు నష్టానికి గురి కానీ పెట్టిన పెట్టుబడి కూడా లేక రోడ్డు మీద తన పంటను పడేయని రైతే లేడు. మధ్యలో మనం అరటి చూసాం, ఆ మధ్య ఉల్లి చూసాం, ఇప్పుడు అరటి చూస్తూ ఉన్నాం, సారీ మామిడి చూసాం, ఉల్లి చూసాం, అరటి చూస్తూ ఉన్నాం. మామిడికాయల రైతులు రోడ్ల మీద పడేసుకుంటూ పోయి ఎంత నిరసన వ్యక్తం చేశారో, అండ్ రోడ్డు పక్కన కుప్పలు కుప్పలు ఎట్లా పడేశారో కూడా మనం చూసాం. అయితే అప్పుడు మామిడి రైతులకు ఊరట కలిగించేకని చెప్పి జ్యూస్ ఫ్యాక్టరీలు 8 రూపాయలకు కొనాలి, ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తుంది అని చెప్పి లాస్ట్లో ఏదో చెప్పింది ప్రభుత్వం. సరే, జ్యూస్ ఫ్యాక్టరీలు 8 రూపాయలకు కొంటాము అని చెప్పి 8 రూపాయలకని కొన్నారు. ఇప్పుడు ఇది 6 నెలల కిందట. అప్పుడు 8 రూపాయలకని కొని తీరా ఇప్పుడు వాళ్ళకి 6 నెలల తర్వాత పేమెంట్ ఇచ్చే క్రమంలో చెక్కులు ఇస్తూ ఉన్నారట రైతులకు. 3 రూపాయలు లేదా 4 రూపాయలు కేజీకి ఇస్తున్నారు అంతేనంట. చెప్పేటప్పుడేమో 8 రూపాయలకు కొంటున్నామని చెప్పారు. తీరా 6 నెలల తర్వాత ఇప్పుడు డబ్బు ఇచ్చేటప్పటికేమో 3 రూపాయలు లేదా 4 రూపాయలు అని చెప్పి ఇస్తూ ఉన్నారట చెక్కులు. ధర్మమా అండి? రైతులను మోసం చేయడం న్యాయమా అండి? 8 రూపాయలకని చెప్పి కొని ఇప్పుడు 3 రూపాయలు ఇస్తామని చెప్పి చెక్కులు ఇవ్వడం ఇదేం ధర్మం అండి? ఇదేంది కదా, రైతులను ఇంత దారుణంగా మోసం చేయొచ్చా? వాళ్ళు నడి చిత్తూరు జిల్లాలో రోడ్ల మీదకి ఎక్కి పాపం ధర్నాలు చేస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు ట్వీట్ చేశారు, 3 రూపాయలు మాకు వద్దు, మాకు చెప్పిన 8 రూపాయలు ఇవ్వాలి అని. కాదు, వాళ్ళకి చెప్పిన రేట్ ఎంత అండి? 8 రూపాయలు. 6 నెలలు వాళ్ళ సొమ్ము పెట్టుకొని ఇప్పుడేమో 3 రూపాయలకి ఇస్తామని చెప్పి ఇంత దారుణంగా మోసం చేయొచ్చు ఏంటండి? చెప్పిన మాట ఏంటి? ఈరోజు చేస్తున్నది ఏంటి? ఏం చేద్దామండి, బాధపడ్డం తప్ప.